వేడి వేడి అన్నం, మెత్తటి చపాతీ, మంచి రోటీ, ఇలా ఎందులోకైనా సరే చికెన్ ఫ్రై ఉంటే మజానే వేర్లే. నాకైతే చికెన్తో కర్రీస్ వండడం కంటే ఇలాంటి ఫ్రై రెసిపీస్ చేయడమే ఇష్టం. చేయడమే కాదు తినడం కూడా. వేడివేడి అన్నం, ఉల్లిపాయ, బాగా రోస్ట్ అయిన ఈ మసాలా అన్నం మొత్తం కలుస్తుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. సర్లే, ఈ ఫ్రై గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది, కానీ లేట్ చేయకుండా రెసిపీ చూద్దామా? ముందుగా కావలసినంత చికెన్ని శుభ్రంగా కడిగి ఉంచుకోవాలి. ఇవాళైతే ఒక 500 గ్రామ్స్ హాఫ్ కేజీ చికెన్తో రెసిపీ చూసేద్దాం. చికెన్తో ఏ రెసిపీ చేసినా కూడా ఒక 10-15 నిమిషాల ముందు సాల్ట్ వాటర్లో వేసుకున్నామంటే ఈ చికెన్ అనేది తొందరగా ఉడుకుతుంది. దాంతోపాటుగా ముక్క జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఆ తర్వాత కడాయి పెట్టి ఒక 4-5 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఈ వేసిన ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఫాస్ట్గా వేగడానికి కొంచెం సాల్ట్ లేదా రాళ్ళ ఉప్పు వేశాక మీడియం ఫ్లేమ్లో ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి లైట్గా రంగు మారేంత వరకు వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాలు వేయించగా చూడండి, ఉల్లిపాయలు అనేవి ఈ విధంగా లైట్గా రంగు మారిన తర్వాత ఇందాక రెడీగా పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. వేసిన చికెన్ని ఈ విధంగా ఒకసారి బాగా కలిపిన తర్వాత ఈ చికెన్ నుండి వాటర్ వచ్చే వరకు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. మూత పెట్టాక ఈలోపు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇందులోకి టేస్టీ మసాలా ఒకటి రెడీ చేసుకుందాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి అల్లం ముక్క ఒక చిన్న ముక్క, 6 తొక్క తీసిన వెల్లుల్లి రెబ్బలు, 2 మీడియం సైజు టమోటాలు ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక స్పూన్ లేదా 1.5 టీ స్పూన్ ధనియా పొడి, రుచికి సరిపడా తినగలిగే కారాన్ని బట్టి కారం, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు, ఫైనల్గా ఎండు కొబ్బరి ఒక 5 ముక్కలు మీడియం సైజు ముక్కలు వేసుకోవాలి. ఆ తర్వాత వీటిని మెత్తని పేస్ట్లా అయితే గ్రైండ్ చేసుకోవాలి. అవసరమైతే కొంచెం నీళ్లు కూడా వేసి చూడండి, ఈ మాత్రం మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ మసాలా హాఫ్ కేజీకి అయితే సరిపోతుంది. ఒకవేళ ఫ్రైలో మసాలా అనేది ఎక్కువ కావాలి అనుకుంటే ఇక్కడ వేసినవన్నీ ఇంకొంచెమైనా వేసుకోవచ్చు. మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వెళ్ళి చికెన్ సంగతి చూద్దాం. చూడండి, ఈ విధంగా చికెన్ నుండి వాటర్ మొత్తం బయటకు వచ్చింది కదా. ఈ వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు ఇక్కడ ఈ చికెన్ని ఉడికించుకోవాలి. మూత పెట్టాక మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ చికెన్ నుండి వచ్చిన వాటర్తోనే ముక్క అనేది ఇక్కడ ఒక 60-70% ఉడికేదాకా ఉడికించుకోవాలి. ఇక్కడ ముక్కలు అనేవి సగం దాకా ఉడికినా కూడా వాటర్ అనేవి ఉన్నాయి అనిపిస్తే హై ఫ్లేమ్లో ఉంచి ఈ వాటర్ మొత్తం ఇంకేంత వరకు వేయించుకోవాలి. ఫైనల్గా ముక్క సగం ఉడికి వాటర్ అనేవి ఈ విధంగా బాగా ఇంకిపోయిన తర్వాత ఇందులోకి ఇందాక గ్రైండ్ చేసుకున్న మసాలా వేసుకోవాలి. ఫ్రెష్గా 4 కరివేపాకు రెమ్మలు కూడా వేశాక ఈ మసాలా మొత్తం చికెన్ ముక్కలకి పట్టేలా ఈ విధంగా బాగా కలిపి ఈ మసాలా అనేది వేగి మంచి స్మెల్ వస్తుంది. దాంతోపాటుగా ఈ ముక్క కూడా పూర్తిగా ఉడికిపోయేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లో.
మూత పెట్టాక మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇక్కడ చికెన్ అనేది ఉడకడానికి పెద్ద టైం పట్టదు, ఆల్రెడీ సగం ఉడికిపోయింది కాబట్టి. నేను ఈ చికెన్ని ఆల్రెడీ సాల్ట్ వాటర్లో వేసుకున్నాం కాబట్టి ఇంకా ఫాస్ట్గా అయితే ఉడికిపోతుంది. చూడండి, ఈ మాత్రం గ్రేవీ అనేది దగ్గర పడి ఆయిల్ పైకి తేలి మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. ఈ స్టేజ్లో ముక్క కూడా బాగా ఉడికిపోయి ఉంటుంది. ఉప్పు కారం సరిచూసి ముక్క కూడా బాగా ఉడికింది అనుకున్నాక ఆ తర్వాత హై ఫ్లేమ్లో ఉంచి ఈ మసాలా మొత్తం ఎర్రగా వేగేదాకా వేయించుకోవాలి. ఒకవేళ గ్రేవీ అనేది కొంచెం సెమీ గ్రేవీ కావాలనుకుంటే ముక్క ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. గ్రేవీ అనేది సెమీ గ్రేవీలా వేయించుకున్నా లేదా డ్రైగా వేయించుకున్నా కూడా ఎలా వేయించుకున్నా రైస్లోకి బాగుంటుంది, చపాతీల్లో కూడా బాగుంటుంది. ఇక్కడ ముక్క ఉడికిన తర్వాత గుర్తుంచుకోవాలి, మీడియం కానీ లో ఫ్లేమ్లో కానీ ఎక్కువసేపు వేయించామంటే ముక్క రబ్బర్ ముక్కలాగా అయిపోతుంది. కాబట్టి ముక్క ఉడికిన వెంటనే హై ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, ఈ మసాలా మొత్తం ఎర్రగా వేగేదాకా. ఫ్రెష్గా కొంచెం కొత్తిమీరతో పాటు పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఇవి సగం వేగి వేగక స్మెల్ కానీ టేస్ట్ కానీ మధ్య మధ్యలో తినడానికి చాలా బాగుంటుంది. ఈ పచ్చిమిర్చి అనేవి ఎన్ని కావాలో అన్ని వేసుకోవచ్చు. ఫైనల్గా కారం అనేది ఎక్కువగా ఉంది అనిపిస్తేనే ఇక్కడ కొంచెం నిమ్మరసం పిండుకోవచ్చు. ఒకవేళ ఫ్రైలో కారం అనేది తక్కువ ఉంది అనిపిస్తే ఇక్కడ నిమ్మరసం స్కిప్ చేసేయచ్చు. ఇక్కడ వేసిన పచ్చిమిర్చితో ఏమాత్రం కారం రాదు. వేసిన ఈ పచ్చిమిర్చిని ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. ఒక్క నిమిషం అలా ఇలా ఆ వేడికే సగం వేగి స్మెల్ చాలా బాగుంటుంది. అంతే, చికెన్ ఫ్రై లేదా చికెన్ రోస్ట్. రైస్లోకి నచ్చితే ఉల్లిపాయలతోనూ, స్పైసీ కావాలనుకుంటే ఇందులో వేసిన పచ్చిమిర్చితోనే తింటే ఉంటుంది. ట్రై చేసి చూడండి. సరే అయితే మరో సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.